హాయ్ అండి. మరి ఈ వీడియోలో పూర్తిగా ఇస్తరాకుల గురించి అయితే తెలుసుకుందామండి. మరి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరి ఇస్తరాకులు చూసారా, అవి మొత్తం కూడా వేస్ట్ అయిపోయినాయండి, అవన్నీ పారేసేవే. సో నీట్గా వచ్చిన ఆకే కుట్టడం అనేది జరుగుతుందండి. ఈ ఇస్తరాకు ఎందుకు ఇంత కాస్ట్ అని అంటే కనుక దీనికి మ్యాన్ పవరు ఎక్కువ అవసరం అండి. మరి అలాగే ఇది ఆకు కూడా ఎక్కువ రేటు పెట్టి కొనడం జరుగుతుందండి. చూసారు కదా, దానివల్ల ఇదైతే రేట్ ఎక్కువ పడుతుందండి. సో మరి మీలో ఎవరన్నా సరే వ్యాపారం చేయాలి అని ఆశగా ఉన్నోళ్ళు, అలాగే మరి ఆల్రెడీ వ్యాపారం చేసేవాళ్ళు, కొత్తగా స్టార్ట్ చేయాలని ఆలోచన ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మరి మా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మరి మీకు ఇస్తరాకులు ఏవైనా సరే మేము హోల్సేల్గానే వేస్తామండి. మాది మొత్తం మ్యా మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మేమైతే హోల్సేల్గా ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి ఇదే కాదండి, మరి మీ వివాహ కార్యక్రమాలకే కానీ లేకపోతే ఇతర కార్యక్రమాలకే దేనికైనా సరే, శుభకార్యాలకే కానీ ఎటువంటి కార్యక్రమాలకైనా సరే మీకు ఆర్డర్ మీద మేము ప్రతిదీ కూడా హోల్సేల్గా అందించడం అయితే జరుగుతుందండి. మరి ఈ ఒక్కటే కాదు, టేబుల్ పేపరే కానీ, వాటర్ గ్లాసులే కానీ, లేకపోతే టిఫిన్ ప్లేట్లే కానీ ప్రతిదీ కూడా అన్నీ మీకు హోల్సేలేనండి. మరి ఇవే కాదండి, వాటర్ బాటిల్స్ కూడా, హాఫ్ లీటర్ వాటర్ బాటిల్స్ మీ భోజనాల మీదకి ఎన్ని వందల వాటర్ బాటిల్స్ కావాలన్నా, ఎన్ని వేల వాటర్ బాటిల్స్ కావాలన్నా సరే మీకు హోల్సేల్ ప్రైస్లోనే వేయటం అయితే జరుగుతుందండి. సో మరి ఎవరైనా సరే మీ ఫంక్షన్లకి కావాలన్నా సరే, రిటైల్గానే వ్యాపారం చేయాలనుకుంటున్నాము, మేము రిటైల్గా వ్యాపారం చేయాలనుకుంటున్నాము, మేము కూడా కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేయాలనుకుంటున్నాము అని అనుకునే వాళ్ళు కూడా మా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఖచ్చితంగా మా వాళ్ళు మీకు రెస్పాండ్ అవుతారు. మరి మీతో మాట్లాడి మీకు పూర్తి వివరాలు అయితే అందజేస్తారండి. మరి నేను ఇది ఎందుకు యూట్యూబ్లో అప్లోడ్ చేశాను,
డైరెక్ట్గా కస్టమర్కి రీచ్.
కస్టమర్కి రీచ్ అయితే మనకి డైరెక్ట్ కస్టమర్ దగ్గర నుంచి మనం కస్టమర్కి పంపించడం అయితే జరుగుతుందండి. మరి వాళ్ళు రీటైల్గా కొనుక్కునే పని లేకుండా మన దగ్గర నుంచే వాళ్ళకి మరి హోల్సేల్గా తీసుకోవడం అయితే జరుగుతుంది అని అనే ఉద్దేశంతోనే నేను యూట్యూబ్లో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుందండి. చూసారు కదా ఆకు ఎంత నీట్గా ఉందో. ఇదే కాదండి, మరి సిల్వరే కానీ, మరి బఫే కానీ, లేకపోతే మల్టీ కలర్సే కానీ మన దగ్గర అన్నీ అవైలబిలిటీ ఉన్నాయండి. ఎన్ని వేల మందికి భోజనాలకైనా సరే, మరి కళ్యాణ మండపాలకే కానీ, మరి గుళ్ళల్లోనే కానీ, లేకపోతే చర్చిస్లోనే కానీ, ఎక్కడైనా సరే మనమైతే హోల్సేల్గానే ఇవ్వడం అయితే జరుగుతుందండి. చూ.
సో మీలో ఎవరికైనా కావాలంటే కనుక మరి మా నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో మీ నెంబర్ టైప్ చేసినా సరే మా వాళ్ళు అయితే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. సో మరి చాలామంది చూస్తున్నారు, మరి సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please subscribe my channel. మీరు సబ్స్క్రైబ్ చేస్తే మరింత మందికి రీచ్ అవుతుందండి నా ఛానల్. ప్లీజ్ లైక్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయండి మరొకసారి. మరి అనేక మందికి నా ఛానల్ రీచ్ అవ్వాలని, మరి నా వ్యాపారం అభివృద్ధి చెందాలని మరి నేను ఈ వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. Please subscribe my channel. Thank you.